హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. Jangaon జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 10-12 కిలోమీటర్ దూరంలో కెనాల్ రోడ్ తోటి ఆనుకొని మనకు 20 గుంటల సైట్ అండి. ఇది కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, కల్టివేషన్లో ఉన్నది. మనకు ఫుల్ గ్రౌండ్ వాటర్ ఉన్న ఏరియా అండి. ఇది డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. మనకు రైతుకు వచ్చేసి ఇక్కడ ఒక 2 ఎకరాల దాకా ఉంటుంది. ఇందులోకి వెళ్ళి కేవలం ఒక 20 గుంటలు మాత్రమే అమ్ముతున్నాడు. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. మనకు 20 గుంటలు బాక్సు లెక్క వస్తుంది, స్క్వేర్ బాక్సు లెక్క వస్తుందండి. హైదరాబాద్ నుంచి మాత్రం 90-95 కిలోమీటర్లు వస్తుంది. మనకు తక్కువ ధరలో కావాలి, ఎక్కడైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది, లో బడ్జెట్ ల్యాండ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.